Shree amarnathjika yatra. ఎన్ని కొండలో చూడండి. పార్వతీ పరమేశ్వరులు ఉన్నటువంటి స్థానానికి దర్శనానికి వెళ్తున్నాం ఈరోజు. Amarnath యాత్ర. జై శ్రీ amarnath యాత్ర. ఇలా గుర్రాల మీద వెళ్తున్నారు, పల్లకిల మీద వెళ్తున్నారు స్వామిని దర్శించుకోవడానికి. జై శ్రీ amarnath, జై శ్రీ amarnath, జై శ్రీ amarnath, జై శ్రీ amarnath. జై శ్రీ amarnath, జై amarnath, జై amarnath, జై amarnath, జై amarnath. जय भोलेनाथ की यात्रा है amarnath जी का। देखो प्रजा जा रहा है, कितना नीचे है, చాలా కిందకి ఇక్కడ ఉంది. ఇది అమరగంగ. ఇలాగ కొండలు చూడండి, చాలా ఎత్తు స్వామివారి ఉన్నటువంటి ప్లేసు. అందరూ యాత్రికులు వెళ్తున్నారు గుర్రాల మీద, పలకల మీద. అంత ఆనందం, మహానందం. అంత మహానందం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఇక్కడ కొండలు స్లైడ్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ స్లైడ్ అయిన తర్వాత ఈ దారులు ఇదంతా కొండలు స్లైడ్స్. అయ్యో అయ్యో కొండ స్లైడ్స్ ఇలాగా కొండ స్లైడ్స్ ఏమి ఇవన్నీ చూడండి. యాత్రికులు, జనం. జై amarnath, జై amarnath, జై amarnath, జై amarnath, జై amarnath, జై amarnath. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చాలా ఎత్తైన కొండలో ఉన్నాడు స్వామి. జై amarnath. జై NTR, Nandamuri Taraka Ramarao. అన్నా, నువ్వు కూడా amarnath యాత్ర నాతో చేసినట్టే, ఎందుకంటే నేను నీ ఫ్యాన్ కాబట్టి. నువ్వు వచ్చే స్వర్గం నుండి కంపల్సరీ చూద్దాం రా. నువ్వు చూసుంటావు ఫ్లైట్లో, ఈసారి కూడా అసలు వచ్చాయి వచ్చాయి.
మా అమ్మ నాన్న ఎంత పుణ్యం చేసుకున్నారో నన్ను కన్నారు. ఈ amarnath యాత్ర చేస్తున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. 2004లో వచ్చాను, మా గణేష్ పుట్టాలని కోరుకున్నాను, మరి ఇప్పుడు వచ్చాను. ఓకే, జై amarnath, జై amarnath, జై amarnath, జై amarnath, జై amarnath, జై amarnath. భక్తులందరూ ఎక్కుతున్నారు, కింద నుండి వస్తున్నారు పైకి గుర్రాలతో amarnath యాత్రకి. అలా పై పైకి పై పైకి ఎక్కుతున్నారు గుర్రాలతో. కొండలు కనిపించట్లేదు, ఎందుకంటే మంచు పడుతుంది బాగా. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు. amarnath యాత్ర దర్శించండి. జై హింద్, జై భారత్.
वो देख लो कहाँ जा रहे।
రాళ్ళు పడిపోతున్నా వెళ్తూనే ఉన్నారు. ఇది ప్రభు శక్తి అంటే స్లైడ్ అవుతున్నా సరే వెళ్తున్నారు. రాళ్ళు పడుతున్నాయి, రోడ్డు అంటే వస్తూనే ఉన్నారు. ఇది శక్తి, శివశక్తి, ఇదే శివశక్తి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చూసారా ఎంత కింద నుండి amarnath నుండి వస్తున్నారు భక్తులు. ఇంకెంత పై వరకు ఎక్కాలి, ఎంత కింద నుండి ఇగో ఇంకెక్కుతూనే ఉన్నారు భక్తులు. అందరికీ కారణం కర్ర. ఈ కర్ర లేకపోతే ఎందుకు పనికిరాం. కర్ర ఉంటే పెళ్ళం, కర్ర ఉంటే పిల్లలు, కర్ర ఉంటే కూతుళ్ళు, కర్ర ఉంటేనే కొడుకులు, కర్ర ఉంటేనే తోడు, కర్ర ఉంటేనే నీడ, కర్ర ఉంటేనే శివయ్య. ఓం నమ శివాయ. చూసావా ఎంత కింద నుండి ఇంకా జనం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అలా వస్తూనే ఉన్నారు. వాళ్ళకి ఫోటో తీయలేకపోతున్నాను నేను. అలా చూస్తే మీకు తెలుస్తుంది ఇంకా ఎన్ని మైళ్ళు దూరం నుంచి పాపం వస్తూనే ఉన్నారు. ఆ కింద వరకు కెమెరాలు పనిచేసింది, ఇంకా జనం వస్తూనే ఉన్నారు. అది గంగ. అలా చూడండి, ఇంతవరకు కొండలు ఇంకా ఎంత హైట్లో ఉన్నాయి. ఇంకా స్వామివారు ఎక్కడ దర్శనమిస్తారు? ఇంక పైకి ఎక్కుతూనే ఉన్నారు జనం. జై amarnath, జై amarnath, జై జై amarnath, జై జై amarnath, జై amarnath, జై amarnath, జై. చూసారా ఎంత క్రింద నుండి ఎంత కింద నుండి వస్తున్నారు భక్తులు. అలా పై వరకు స్వామి దర్శనాలు చేసుకుంటూ ఎంత హైట్లోకి, ఇంకెంతెంత జనం ఎక్కడి నుంచో వస్తున్నారు కనిపించట్లేదు. ఇలాగే పైకి ఎక్కుతూనే ఉన్నారు, ఎక్కుతూనే ఉన్నారు, ఇంకా పైకి ఎక్కుతున్నారు. జై amarnath, జై amarnath, జై amarnath, జై జై amarnath. నా తెలుగు ఇండస్ట్రీ ఎప్పుడు, నా భారత ఇండస్ట్రీ, ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంత బాగా సినిమాలు మనకు చూపిస్తారు. వాళ్ళందరూ చూసి ఆనందించాలి. జై amarnath, జై amarnath, జై జై amarnath. కర్ర ఉంటే అన్ని తోడు, కర్ర ఉంటే పిల్లలు, కర్ర ఉంటే పిల్లలు, కర్ర ఉంటే కొడుకులు, కర్ర ఉంటే కూతుళ్ళు, కర్ర ఉంటేనే తోడు, కర్ర ఉంటే నీడ. అది లేకపోతే ఎక్కలేరు 50 దాటిన తర్వాత. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై amarnath. కింద నుండి అలా పైకి వస్తుంది.
ఈ కొండలన్నీ చూడండి, పిల్గ్రిమ్స్ వస్తున్న జనం, భక్తులు ఇంకా ఎంత నుంచి నుంచి వస్తూనే ఉన్నారు. జై Shree amarnath. కింద కిలోమీటర్ లోతుంది. అలా కొండలు చూడండి, ఎంత పై వరకు స్వామి, ఎంత ఎక్కినా ఆ కొండలు అంత ఇది. ఇంకొండే ఉన్నాయి. ఈ పైకి ఎక్కుతున్నారు భక్తులు, స్లైడ్ జరుగుతున్నాయి. ఈ భక్తులందరూ వస్తూనే ఉన్నారు. జై amarnath, జై amarnath, జై జై amarnath, జై amarnath. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. జై amarnath, జై amarnath, జై జై amarnath. ఓం నమః శివాయ. జై amarnath, జై జై amarnath. जय भोलेनाथ। सब तुम्हारा शक्ति है। हो, आनंद ही आनंद है प्रभु। जय भोलेनाथ।
त्या टेंटमध्ये ना, त्या खाली. हा दिसला दिसला. बाकी कुठे आहे ते? नाहीत ना.
జై భోలేనాథ్. అయ్యగారి స్థలం. అది అయ్యున్న స్థలం, పెద్దయ్య శివయ్య ఉన్న స్థలం అది. ఓం జై amarnath, జై amarnath, జై amarnath. ఇది శివయ్య స్థలం. జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై జై amarnath, జై జై amarnath.
జై amarnath, జై జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై జై amarnath, జై amarnath, జై amarnath, జై జై amarnath, జై జై amarnath, జై amarnath, జై amarnath, జై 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 జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై జై amarnath, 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 జై జై amarnath. జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై amarnath, జై amarnath, జై జై amarnath, జై amarnath, జై amarnath, జై amarnath, జై పుణ్యభూమి నా దేశం, జై amarnath, జై amarnath, జై amarnath, జై amarnath. Amarnath Pahalgam దారి, పహల్గామ్ నుంచి వచ్చిన దారిలో ప్రజలు పహల్గాం చూస్తూ ఉన్నారు. పహల్గాము, పంచతరణి, శేషనాగు, గణేష్ వాడి వాళ్ళందరూ వస్తున్నారు.
ਇਹਦੇ ਨਾਲ ਉੱਤੇ ਆ ਜੀ। ਕਾਰਗਿਲ ਇੱਥੋਂ 100 ਕਿਲੋਮੀਟਰ ਹੈਗਾ, ਜਿੱਥੇ ਲੜਾਈ ਹੋਈ ਸੀਗੀ। ਇਦੂੰ ਗਾਹਾਂ।
ਤੇ ਲੇਹ ਲਦਾਖ ਰਹਿ ਗਈ 350 ਕਿਲੋਮੀਟਰ ਜਿੱਥੇ
ఎంత వస్తున్నారో, అలా వెళ్తున్నారో అది స్వామివారి గుహ.
ਲੇਹ ਲਦਾਖ।
ఎదురుకున్నటువంటిది కొంచెం దూరంగా ఉంది స్వామివారి గుహ.
ਥੱਲੇ ਇੱਕ ਪਹਾੜੀ ਆਏ ਜਿਵੇਂ ਆਹ ਪਹਾੜੀ
అది గుహ అండి. అవి కనిపించట్లేదు, అక్కడికి వెళ్ళి తీస్తాం.
ਉਹ ਪਾਰ ਕਰਨੀ ਪੈਂਦੀ ਹੈਗੀ।
జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath.
ਉਹ ਆਪਣੇ ਏਸ਼ੀਆ ਦੀ ਸਾਰਿਆਂ ਨਾਲੋਂ ਵੱਡੀ।
జై amarnath, జై భోలేనాథ్, జై amarnath, జై భోలేనాథ్. ఇది బాల్టల్ పహల్గామ్ రూట్ నుంచి వస్తున్నటువంటి గుర్రాలు ఆ దారిలో. ఇది బాల్టల్ దారి నడుస్తూ వచ్చినటువంటిది. జై amarnath, జై amarnath. అదే గుఫ. కాళీమాత. మా కాళీ దర్శనం గుహ దగ్గర. అంత ఎత్తెత్తు కొండలు, అంత లోతైన కొండలు, అంత లోతు, ఇంత హైట్.
मत खींचो।
Sir sir.
आप फंस हो गए।
जय भोले amarnath की, महाराज की जय हो।
amarnath
हे प्रभु तेरा माया కై కై సాయా. వాళ్ళు గోడలతో గుర్రాలతో వస్తున్నారు. బాల్టాల్ దారి, ఆ దారి అంతా వాళ్ళంతా స్వామివారిని దర్శించడానికి వస్తున్నారు సంతోషానికి. ఇంత కింద నుండి అంత పై వరకు ఇవన్నీ కొండలేని. స్వామివారి దర్శనానికి జనాలు కోకొల్లాలుగా వేరే వేరే దారుల నుండి, బాల్టాల్ నుండి, పహల్గామ్ నుండి వాళ్ళు వస్తున్నారు గుర్రాలతో. మేము నడుస్తున్నటువంటి దారి ఇది బాల్టాల్ దారి. జై amarnath, జై జై amarnath.
జై amarnath, జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath. ఆయన కూడా చూసుకుని కూర్చున్నాడు, ఎందుకంటే కష్టపడింది ఏ పని కాదు, చూడండి రాని. వారు గుర్రాలతో వస్తున్నారు. అని జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై జై amarnath, జై జై amarnath. జై amarnath, జై amarnath, జై భోలేనాథ్. ఇది baltal దారి, ఇది పహల్గామ్ నుంచి వచ్చినటువంటి దారి. వాళ్ళంతా గుర్రాలతో వెళ్తూ ఉన్నారు స్వామివారి దగ్గర. జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై amarnath. ఇవన్నీ స్వామి దగ్గరికి వస్తున్నటువంటి దారులు. భక్తులు వెళ్తున్నారు గుర్రాలతో, కొండల మీద వస్తూ వస్తూ వస్తూ. ఇవన్నీ దారులు పెద్ద ఆయనకి చేరుకోవడానికి. దగ్గరికి వచ్చేసాం గుహ దగ్గరికి. ఇది హిమగంగా. జై amarnath, జై amarnath, జై జై amarnath, జై శివ భోలేనాథ్. ఐస్ అంతా కిందకు వచ్చి వాటర్ దగ్గరికి వచ్చి ఆగింది ఐస్ అంతా. జై భోలేనాథ్, జై జై భోలేనాథ్, జై జై భోలేనాథ్, జై భోలేనాథ్. కొండపై నుంచి ఐస్ అంతా వచ్చి ఇక్కడ ఆగింది. ఆ కింద నీరు వస్తుంది, ఐస్ ఆగిపోయింది, అలా కరుగుతూ ఉంది. జై భోలేనాథ్, జై జై భోలేనాథ్, జై భోలేనాథ్, జై జై భోలేనాథ్, జై జై భోలేనాథ్, జై భోలేనాథ్.
Hari Om Namah Shivaya. Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
Mahakaleshwara Shiva Mahakaleshwara. Mahakaleshwara Shiva Mahakaleshwara.
ఓం నమః శివాయ. గుర్రాలు తిని మళ్ళీ తయారవుతుంది. స్వామివారి గృహం అది. దగ్గరికి వచ్చాం. అదే స్వామి గృహం. ఈ అమరగంగ, ఈ అమరగంగ నదిలో అందరూ స్నానాలు చేస్తున్నారు. జై అమర్నాథ్, జై అమర్నాథ్, జై అమర్నాథ్. స్వామివారి గుహ, అక్కడ అమ్మతో మాట్లాడిన గుహ. జై అమర్నాథ్, జై అమర్నాథ్, జై అమర్నాథ్, జై జై అమర్నాథ్, జై జై అమర్నాథ్, జై అమర్నాథ్, జై అమర్నాథ్, జై జై అమర్నాథ్, జై అmarnath. జై అమర్నాథ్.
कौन खड़ा सी यार? चढ़ाई ज्यादा है,
कम है, हाँ।
ऐसे जाना पड़ेगा, पैदल में जा सकता है।
जय भोलेनाथ, जय भोलेनाथ, जय भोलेनाथ। यही गुफा है। जय भोलेनाथ, जय भोलेनाथ, जय भोलेनाथ, जय भोलेनाथ, जय भोलेनाथ, जय भोलेनाथ, जय भोलेनाथ।
ऐसे उतारो नीचे, एक फोटो ले लो मेरे को ना, एक फोटो ले लो आगे से।
हाँ हाँ ले लेंगे। हाँ। जय भोलेनाथ, जय भोलेनाथ,
कैमरा क्यों चल रहा है?
जय भोलेनाथ गुफा। जय भोलेनाथ, जय भोलेनाथ, जय भोलेनाथ, जय भोलेनाथ। చలో జై భోలేనాథ్, జై భోలేనాథ్, జై భోలేనాథ. ఇది అమరగంగా స్వామివారి గుఫ. అది అది అమర్నాథ్ గుఫ. అది ఆ గుహలో స్వామి అమ్మవారితో కథలు చెప్పాడు. అదే గుఫ. అక్కడ దర్శనం చేస్తాం. అది అమ్మవారు అయ్యవారి గుహ. ఇది అమరగంగ. జై అమర్నాథ్, జై జై అమర్నాథ్, జై జై అమర్నాథ్, జై అమర్నాథ్.
जय amarnath, जय जय amarnath. ये अमर गंगा है। ये पूरा baltal Pahalgam के रास्ते से आया हुआ जनता। बाबा जी की गुफा सामने है और लाल वाली जो झंडा उंडा लाल रंग से दर्शाया। అదే భోలేనాథ్ గుహ. అమ్మవారితో మాట్లాడినట్టు అమర కథ ఎక్కడ జరిగిందో అదే అయ్యవారి గుఫ. జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై జై amarnath.
Hello, बोलो।
స్వామివారి గుఫ, తండ్రి ఉన్నటువంటి దేవాలయం గుఫ. జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై amarnath, జై జై amarnath, జై జై amarnath, జై amarnath, జై amarnath.